వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో ఆదివారం బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులు కార్డూరి రత్నాకర్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం ప్రారంభించిన రాష్ట్ర మాజీ మంత్రి పాలకుర్తి బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల పార్టీ నాయకులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత మిషన్ భగీరథ ఫెయిల్ అయింది, ఎస్ఆర్ఎస్పి ఫెయిల్ అయింది, దేవాదుల ఫెయిల్ అయింది. ఒక పక్క రైతులు ఎడారైతారు, పంటలన్నీ దెబ్బతిన్నాయి. ఇప్పుడే దేవన్నపేట రిజర్వాయర్ దగ్గర పోయి వచ్చినాం. రాత్రి మోటార్లు వదిలిపెడతారని చెప్పారు. అంటే ఇప్పటికే పొలాలు మొత్తం మరి ఎస్ఆర్ఎస్పి కాలువ నీళ్లు డైరెక్ట్ ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకుపోతాడు. మొత్తం నీళ్లు కూడా వదిలిపెట్టలేడు. మొత్తం పొలాలన్నీ ఎండిపోయినాయి. ఇప్పుడు ఎస్ఆర్ఎస్పి నీళ్లు వదిలిపెట్టినా లాభం లేదు, దేవాదుల నీళ్లు వదిలిపెట్టినా లాభం లేదు. పంట నష్టపరిహారం వల్ల ఇరవై ఐదు వేలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇక మిషన్ భగీరథ మొత్తం అట్టర్లీ ఫెయిల్ అయింది. ఆయన ఇంటింటికి నీళ్లు తీసుకొచ్చాడు. గత పదేళ్ల కింద గ్రామాల లోపల బోర్ల దగ్గర పోయి, బావిల దగ్గర పోయి కొట్టుకొని వచ్చేది. మహిళలు ఇబ్బంది పడేది నీళ్ల కోసం. తాగేందుకు కూడా నీళ్లు లేకపోయేది. అప్పుడు నేను వాటర్ ప్లాంట్ల ద్వారా, నా ట్రస్ట్ ద్వారా ఊరూరుకు ప్లాంట్లు పెట్టాను. కేసీఆర్ గారు ఎప్పుడైతే మిషన్ భగీరథ స్టార్ట్ చేసిన తర్వాత ప్లాంట్లన్నీ కూడా మూతపడే పరిస్థితి వచ్చినాయి. కానీ ఇప్పుడు మళ్ళా తాగినందుకు నీళ్లు కరువైనాయి కాబట్టి ఇలా రత్నాకర్ రెడ్డి వాళ్ళ మిత్రులంతా కలిసి వాళ్ళ ట్రస్ట్ ద్వారా మరి నీళ్ల కోసం పెట్టడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో ఊరూరు కూడా ఇదే ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉన్నది. మళ్ళా ప్రతి వాటర్ ప్లాంట్ మళ్ళా ఓపెన్ చేసే పరిస్థితి ఇలా రేవంత్ రెడ్డి నాయకత్వంలో తాగేందుకు కూడా నీళ్లు దొరికే పరిస్థితి లేదు. ఘోరమైన విఫలమైంది ప్రభుత్వం. ఇప్పటికైనా బుద్ధి చేసుకుని ప్రభుత్వం, మరి నిన్న అసెంబ్లీలో చెప్పాడు, రుణమాఫీ అయిపోయింది, ఇక మేము చేతులు ఎత్తేసామని. అన్ని కూడా బోకసు అబద్ధ మాటలతో నడుస్తాను. ఇప్పటికైనా బుద్ధి చేసుకుని కొద్దిగా తాగేందుకు నీళ్లు ఇచ్చినట్టు చేయాలనేది విజ్ఞప్తి చేస్తున్నాం.